బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలపై గత ప్రభుత్వం పెట్టిన రాజకీయ కేసులను 100 రోజుల్లోగా ఎత్తివేస్తామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో తుని నుంచి ఘన విజయం సాధించిన యనమల దివ్య విజయోత్సవ సభ శ్రీ రాజా హైస్కూల్ గ్రౌండ్లో అట్టహాసంగా జరిగింది. అంతకుముందు పట్టణంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు, అభిమానులు యనమల దివ్యను భారీగా ఊరేగించారు. యనమల దివ్య విజయోత్సవ సభను శాసనమండలి విపక్ష నేత, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఎన్టీఆర్ విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పేద ప్రజల కోసం చంద్రబాబు ప్రభుత్వం హయాంలో అమలు చేసిన ఎన్నో సంక్షేమ పథకాలను జగన్ సర్కార్ రద్దు చేసిందని, వాటన్నింటినీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పునరుద్ధరిస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ వెల్లడించారు. శాసనమండలి విపక్ష నేత యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ప్రజలు ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని, వారి విశ్వాసాన్ని ఎప్పుడూ వమ్ము చేయరాదని పేర్కొన్నారు. రాష్ట్రంలో రాజకీయాలు మారాయి, నాయకత్వాలు మారాయి. ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో పనిచేయాలని యనమల హితవు పలికారు. చంద్రబాబు ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి న్యాయం జరుగుతుందన్నారు. తుని ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ ప్రజల నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయనని, నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలా పాటుపడతానని స్పష్టం చేశారు. తుని నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, వనమాడి కొండబాబు, పంతం నానాజీ, వరుపుల సత్యప్రభ, నల్లమల్లి రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రులు దాడి వీరభద్రరావు, చిక్కాల రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యేలు ఎస్వీఎస్ వర్మ, రాజా అశోక్ బాబు, గోవింద సత్యనారాయణ, పిల్లి సత్యనారాయణ, సుంకర పావని, స్థానిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంత గొప్ప విజయం సాధించినటువంటి యనమల దివ్య గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరెన్నో ఉన్నతమైన పదవులు తన తండ్రి గారైనటువంటి గురువర్యులు యనమల రామకృష్ణ గారిని అనుభవం తీసుకొని మరెన్నో ఉన్నతమైన పదవులు చేయాలని చెప్పి ఇచ్చినటువంటి తుని నియోజకవర్గం ప్రజలకు మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజకీయ ప్రేరేపిత కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 100 రోజుల్లోనే తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ రాష్ట్రంలో అధికారం తేవడం కోసం అద్భుతమైనటువంటి విజయాన్ని మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారికి అందించి ఈ రాష్ట్రాన్ని ఈయనైతే అభివృద్ధి చేయగలరనే ఆలోచనతో మీ అందరి కష్టంతో.
గెలిపించిన తర్వాత, విజయం సాధించిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం అనేటువంటిది చాలా కష్టం ఎప్పుడు కూడా. అంచేత మనం నిలబెట్టుకోవాలంటే మన క్యారెక్టరు, మన మోరల్ బ్యాక్గ్రౌండు, మనం చేసేటువంటి సర్వీసే ప్రధానంగా ఉంటాయి. మనం సర్వీస్ చేయకుండా ఇంట్లో పడుకుని ప్రజలు మనకు ఓట్లు వేస్తారా అనుకుంటే ఎప్పుడు ఓట్లు వేయరు. ప్రజలంత అమాయకులు కూడా కాదు. మనం వీలైనంత వరకు కూడా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చుకుని మన నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాతో పాటు ఇందాక అశోక్ బాబు గారు చెప్పారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అశోక్ బాబు గారి చేతిలోనే నేను ఓడిపోయాను 2009లో. ఎంచేతంటే ఏడోసారి. అంచేత వాళ్ళది కూడా ఒక మంచి కుటుంబం, ఆదర్శమైనటువంటి కుటుంబం. ఆ కుటుంబం అయినప్పుడు కూడా మనం 6 సార్లు గెలిచాం, ఏడోసారి ఆయన గెలిచాడు. మనం ఎప్పుడు కూడా ఆయన కానీ మనం కానీ ఆ కుటుంబం కానీ మనం కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడు కూడా తప్పులు చేయలేదు, తప్పులు చేయము అని కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మన మీద ప్రజలు ఆశలు పెట్టుకున్నారు, ఆ ఆశలను వమ్ము చేయకుండా కార్యక్రమాలు చేయడమే మన యొక్క లక్ష్యం.
నాపై నమ్మకంతో నన్ను ముందుకు నడిపించిన మీ అభిమానాన్ని ఎన్నటికీ మర్చిపోలేను. ఇక నుంచి ఎమ్మెల్యేగా మీ ఇంటి ఆడపడుచుగా తుని అభివృద్ధి కోసం, ఇంటింటి సంక్షేమం కోసం అహర్నిశలు పనిచేస్తానని మాటిస్తున్నాను. అసెంబ్లీలో దైవ సాక్షిగా ప్రమాణం చేశాను. ఇక్కడ మీ ముందల కృతజ్ఞతాపూర్వకంగా మళ్ళీ ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తున్నాను. ఇక నుండి మన తునిలో ప్రశాంత వాతావరణంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చక్కగా అమలవుతాయని, తునిని ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయాలన్నదే నా ఆకాంక్ష. ఆ ప్రయత్నంలో అందరూ కలిసి ముందుకు కదులుదామని ప్రమాణం చేస్తున్నాను. ఈ రాష్ట్రం బాగుండాలని ప్రతి ఒక్కరూ నారా chandrababu naidu గారి నాయకత్వాన్ని బలపరిచారు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అన్యాయాలను, అక్రమాలను తరిమి కొట్టాలని పిడికిలి బిగించి బాసటిగా నిలిచారు. దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, తుని నియోజకవర్గం బాగుండాలి. అందులో మనం పాలు పంచుకోవాలి.